కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రకృతి వ్యవసాయ గోవ్ ఆధారిత వ్యవసాయాన్ని గ్రామంలో నూతన వరి వంగడాలను సాగు చేసి అధిక ఫలితాలను తాళ్ళరేవు మండలం వ్యవసాయ అధికారుల సమక్షంలో కోత కోసి దిగుబడి వివరాలను రసాయనాలు లేని ఎరువులు వాడి పంట దిగుబడి సాధించామని రైతు ధూళిపూడి వెంకటరమణ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరికొందరు ప్రకృతి వ్యవసాయం పట్ల అవగాహన కల్పించి వారు కూడా సాగు చేసేలా కృషి చేస్తానని తెలియజేశారు.
నా పేరు అజయ్. నేను పి మల్లవరం టు అగ్రికల్చర్ అసిస్టెంట్ని. నేను బాబీ గారి పొలంలో RNR 15048 పంట కొత్త ప్రయోగం చేయడం జరిగిందండి. అది 5 x 5 మీటర్లు తీసుకుని సౌత్ వెస్ట్ కార్నర్లో పంట కొత్త ప్రయోగం చేసామండి. పంట కొత్త ప్రయోగం చేయగా అది దగ్గర దగ్గరగా ప్రకృతి వ్యవసాయంలో 24 బస్తాలు రావడం జరిగిందండి ఎకరానికి. అది మేము నిన్న నిర్ధారించడం జరిగిందండి.
పంట కోత ప్రయోగం కూడా చేయించడం జరుగుతుంది. ఆ పంట కోత ప్రయోగం దాని వివరాలేమో మన వ్యవసాయ శాఖ అసిస్టెంట్ అజయ్ తెలియజేస్తాడు. ముఖ్యంగా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడు స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలకే మన జనరేషన్ అంతా కూడా భూమాతనే మొత్తం పొల్యూట్ చేయడం జరిగింది. ఆ భూమాతని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న తరాల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, దానికి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు ఎవరైతే మన ఇంట్లో తిండికి సంబంధించిన ధాన్యం మేము పండించుకుంటున్నామని ముందుకు వస్తారో వాళ్ళందరినీ కూడా ఈ సంవత్సరం ప్రోత్సహించాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి మల్లవరం పంచాయతీలో సుమారు ఒక 100 ఎకరాలు ప్రకృతి వ్యవసాయం చేయాలని చెప్పి సంకల్పించడం జరిగింది.